ఈ వీడియోని మీకు సమర్పిస్తున్నవారు జైరాజ్ స్టీల్. అమెరికాకు అగ్రరాజ్యమనే ట్యాగ్ పోనుందా? ఇప్పట్లో కాకపోయినా భవిష్యత్తులో ఇది సాధ్యమయ్యే ఛాన్స్ స్పష్టంగా కనిపిస్తోంది. గ్లోబల్ ఎకానమీలో మారుతున్న లెక్కలే ఇందుకు కారణం. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సైతం ఇదే విషయాన్ని ప్రస్తావించారు. పవర్ చేతులు మారుతోందని పేర్కొన్నారు. భారత్ అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలోనే ఉన్న గ్లోబల్ గ్రోత్ కాంట్రిబ్యూషన్లో అమెరికాను దాటేసింది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇటీవల రిలీజ్ చేసిన సూచి ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచ జీడీపీ గ్రోత్ కు కాంట్రిబ్యూట్ చేస్తున్న దేశాల్లో అమెరికా ఈసారి మూడో స్థానానికి పరిమితమైంది. ప్రపంచ ఆర్థిక వృద్ధికి అమెరికా తన వంతు చేస్తున్న కృషి తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మాత్రమేనని ఐఎంఎఫ్ వెల్లడించింది. ఇక భారత్ అమెరికాను వెనక్కి నెట్టి పదిహేడు శాతంతో రెండో స్థానంలో ఉంది. అమెరికా షేర్కు ఇండియా షేర్ పర్సెంట్ కు మధ్య ఏకంగా పది శాతం గ్యాప్ ఉండడం మారుతున్న పరిణామాలకు నిదర్శనం. ఇకపోతే ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతంతో చైనా అగ్రస్థానంలో ఉంది. ఈ రెండు దేశాలే ప్రస్తుతం ప్రపంచ జీడీపీ గ్రోత్ కు నలభై మూడు పాయింట్ ఆరు శాతం కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి. టెక్నాలజీలో పెట్టుబడులు, ఫిజికల్ అండ్ మానిటరీ సపోర్ట్, మెరుగైన ఆర్థిక స్థితి కలిగి ఉండడం, ప్రైవేట్ రంగానికి అనుకూలమైన వాతావరణం ఉంటేనే గ్రోత్ ఉంటుందని ఐఎంఎఫ్ పేర్కొంది. భారత్ ఈ విషయాలన్నిటిలో గణనీయమైన వృద్ధి సాధించిందనడానికి ఐఎంఎఫ్ డేటా నిదర్శనం. అమెరికా టారిఫ్స్ టెన్షన్స్, ఒత్తిళ్లు ఎదుర్కొంటూనే భారత్ ఈ గ్రోత్ సాధించడం విశేషం. ఇకపోతే మిగతా దేశాల్లో ద్రవ్యోల్బణం అదుపులోకి వచ్చినా అమెరికాకు ముప్పు తప్పదని ఐఎంఎఫ్ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ప్రపంచ కుబేరుల దృష్టి మళ్లీ ఇండియాపై పడింది. The balance of power is changing అంటూ ఎలాన్ మస్క్ ట్వీట్ చేయడానికి కారణమిదే. అమెరికాలో టెస్లా ప్రభావం సన్నగిల్లుతోంది. జీడీపీ గ్రోత్లో అగ్రస్థానంలో ఉన్న చైనాలోనూ ఎలాన్ మస్క్ కు నిరాశే మిగులుతోంది. బీవైడీ వంటి చైనీస్ కంపెనీల పెత్తనమే నడుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ ఇప్పుడు మస్క్ కు ఉన్న బెస్ట్ ఆల్టర్నేటివ్. ఇది కేవలం మస్క్ విషయంలోనే కాదు, వివిధ రంగాల్లోని దిగ్గజ వ్యాపారవేత్తలు సైతం ఇప్పుడు ఇండియా వైపు చూస్తున్నారు. కాగా రీసెంట్ గా భారత్ జపాన్ను వెనక్కి నెట్టి నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ట్రిలియన్ డాలర్లతో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిన విషయం తెలిసిందే. రెండు వేల ముప్పై నాటికి జర్మనీని సైతం అధిగమిస్తుందని అంచనా. భారత్ ఎంతో వ్యూహాత్మకంగా, దౌత్యపరంగా, ఆర్థికంగా అడుగులు వేస్తుండడం వల్లే ఈ పురోగతి సాధ్యమైందని విశ్లేషకులు చెబుతున్నారు.